హాయ్ అండి. ఎక్కడైనా అది వరకు ఆ రోజుల్లో, మా రోజుల్లో ఒక పాతిక సంవత్సరాలు అనుకోండి, పాతిక ముప్పై సంవత్సరాల క్రితం సినిమాలు బాగా రిలీజ్ అయినప్పుడు ముఖ్యంగా ఈ పెద్ద పెద్ద హీరోలు శోభన్ బాబు, కృష్ణ వరకు చెప్పాలనుకుంటే చెప్పుకోవాలనుకుంటే ఆల్మోస్ట్ చిరంజీవి వరకు కూడాను వంద రోజులు సినిమాలు ఆడితే అవి వంద రోజులు పండగ చేసేవాళ్ళు. చెన్నై నుంచి మద్రాస్, అప్పుడు మద్రాస్ అనేవాళ్ళు, మద్రాస్ నుంచి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వెళ్ళి, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అప్పుడు కలిసి ఉన్నాయి కాబట్టి ప్రతి చోట్ల పెద్ద పెద్ద సెంటర్లలో ఏ ఏ సెంటర్లో అయితే అవి ఆడినాయో వంద వంద రోజులు అట్లా ఆడటం, ఆడ ఆడిన వాటి దగ్గరికి వెళ్ళటము, అక్కడ జనాలని చీరప్ చేయటము, ఇవన్నీ కూడా చేస్తూ ఉండేవాళ్ళు. అక్కడ ఆయా నటీనటులు వాళ్ళందరూ, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, టెక్నీషియన్స్ అందరూ వెళ్ళి అది ఒక సినిమా పండగ, అది ఒక రకమైన ఒక చక్కటి ఆనందమైన వాతావరణం. ఇప్పుడు రాను రాను సినిమా వాతావరణం, సినిమా మూలాలలోంచి వచ్చిన ఈ పార్టీలన్నీ ఏంటంటే ఆ సినిమా పోకడలని మర్చిపోలేక ఏదో వంద రోజులు మా అయిపోయినాయి, వంద రోజులు మా ప్రభుత్వం వచ్చింది, రెండు వందల రోజులు ప్రభుత్వం వచ్చింది, ఏదో ఒక సంవత్సరం రోజు వచ్చింది అంటే ఓకే బాగానే ఉంది, లేకపోతే రెండేళ్ళు అయిపోయినాయి, లేకపోతే అర్ధం ఒక హాఫ్ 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 టెన్యూర్ అయిపోయింది ఇట్లా అనుకుంటే బాగానే ఉంటుంది. ఎక్కడో ఏదో లేక లేక పిల్లలు పుడితే పిల్ల ఒక ఆ పిల్లాడో పిల్లో పుట్టిన దానికి ప్రతి వారం పుట్టినరోజు పండుగలు చేసుకుంటూ ఉంటారు కొంతమంది ఆ తల్లిదండ్రులు, లేకపోతే కొంత ప్రతి నెల పుట్టినరోజు పండుగ చేసుకుంటారు ఆ డేటున. అట్లాగూ ఇప్పుడు ఏదో విచిత్రమైనవి ఏదో చాలా ఏదో అసలు ఏదో ఊడబోడి చేసినట్టు మొత్తం ఎరగదీసేసినట్టు మొత్తం రాష్ట్రాన్ని ఇప్పుడు వంద రోజుల పండగ అనేది వంద రోజులు అనేది ఒకటి మొదలుపెట్టింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అని నేను జనరల్గా అననండి, పేరుకి కూటమి ఆ పక్కన ఈ పక్కన మోస్తున్నాయి కానీ చంద్రబాబు ప్రభుత్వాన్ని ఆ పక్క ఈ పక్క మో మోసింది ఎలక్షన్ టైంలో జనసేన పార్టీ నన్ను బీజేపీ పార్టీలు మోసినాయి. కానీ అది కూటమి అయిపోయింది. కానీ కూటమి లేదు పాడు లేదు, ఏదో నామకే వస్తాయి కూటమి. అయితే వంద రోజులు ఏమి చేశారు అంటే ఏదో సూపర్ సిక్స్ దిక్కుమాలిన వ్యూహం ఏదో చచ్చింది, అదేదో షణ్ముఖ వ్యూహమో పిండాకుడి వ్యూహం ఏదో ఉంది. అయితే అవేవి కూడాను చేయలేక చ చతికిల పడిపోయినాయి పార్టీలు పార్టీలు పార్టీ నాయకులు. వాటిని డైవర్ట్ చేయడానికి సరే తిరుపతి లడ్డు గురించి మొదలుపెట్టారు అనుకోండి, తర్వాత మాట్లాడుకుందాం ఆ విషయాన్ని. అయితే ఇప్పుడు ఈ వంద రోజులు ఎందుకయ్యా ఏం సాధించారని మీరు ఈ వంద రోజులు పండగ చేసుకుంటున్నారు అంటే ఒకటే గొప్ప విషయం సాధించారండి వాళ్ళు. తొంభై తొమ్మిది రూపాయలకి ఒక క్వార్టర్ అమ్ముతున్నారట, చాలా క్వాలిటీ మద్యం అది చాలా చీప్గా అమ్ముతున్నారట. అది ఒకటి చాలా జబ్బలు చరుచుకుంటున్నారు, కాలర్లు ఎగరేసుకుని తిరుగుతున్నారు. అసలు ఏది కూడాను అసలు కన్ను మిన్ను కనిపించకుండా ఓ అసలు చాలా గొప్ప పని చేసాం అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారనమాట. మరి అది ఆ మద్యం అనేది పథకమా, లేకపోతే అదేమన్నా వె వెల్ఫేర్ పథకమా, లేకపోతే అదేదో దానివల్ల ఏదన్నా కుటుంబాలు ఏమన్నా బాగుంటాయంటే అది మనకు తెలియదు. మరి అది మనకు తెలియదు. అది మరి వాళ్ళు ఎందుకంటే పథకాలు అందనివ్వకుండా ప్రజలకి ఏవి కూడాను ఏవి కూడా ఇవ్వకుండా షణ్ముఖ వ్యూహం అని లేకపోతే సూపర్ సిక్స్ అని అవన్నీ ఏమీ ఇవ్వకుండా కనీసం ఆన్గోయింగ్ పథకాలు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మొదలుపెట్టాడో అవి ఇస్తున్నాడో, ఆయన ఏవైతే ఇచ్చేవాడో అవి కాదు వేరే ఇస్తాం అన్నవాళ్ళు వచ్చి వచ్చారు. కానీ అతను ఇచ్చేవి కూడా ఇప్పుడు ఇవ్వకుండా చేశారు, ఇవ్వకుండా అయిపోయిందనమాట పథకాలు. సో రెండిటికి చెడ్డ రేవడిలాగా అయిపోయింది. అట్లాగా సిలిండర్లు అన్నారు, లేకపోతే మా అమ్మ ఒడి తీసేసి ఏదో తల్లికి వందనమో తండ్రికి తద్దినమో ఏదో పెడతా అన్నారు. తద్దినాలు లేవు, వందనాలు లేవు, కానీ టోటల్గా జనాలకి మాత్రము తద్దినాలే మిగులుతున్నాయి అన్నమాట. ఏదో కడుపు చించుకుంటే కాళ్ళ కాళ్ళ మీద పడినట్టుగా వాళ్ళ పరిస్థితి అట్లా ఉందన్నమాట. ఎందుకంటే మేమే ఓట్లు వేసాం, మేము ఓట్లు వేసాం కానీ ఇదేంటి ఇట్లా జరుగుతుందనుకుంటే అసలు ఇట్లా వేసేవాళ్ళం కాదని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఏడుస్తున్నారు. ఇంకొక ఇంకొక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఏమో అసలు మేము ఎవరు ఓటే లేదు, మరి వీళ్ళు ఎలాగూ గెలుపు గెలిచారో ఏంటో అనేది మాకు తెలియదని వాళ్ళు ఏడుస్తున్నారు. ఏదైనా ఏడుపు ఏడుపుగానే ఉంది రాష్ట్రంలో, జనాలు ఏడుపు ఏడుపుగానే ఉంది. కొంతమంది అత్యాశ కోసం ఏడిస్తే ఓట్లు ఓట్లు వేసి ఏడుస్తున్నారు, కొంతమంది ఏమో ఏదో అభిమానం కోసము లేకపోతే గ్రాటిట్యూడ్ కృతజ్ఞతతో ఓట్లేసి ఓట్లేసి ఇంకా గెలిపించుకుందాము, ఇంకా ఏదో ఒకటి ఉన్నదే వస్తూ ఉంటాయి అని అనుకున్న వాళ్ళు వేశారు. ఇద్దరు కూడాను చతికిలు పడిపోయారు, ఇద్దరు రెండు సెక్షన్లు చతికిలు పడిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే నిత్యావసర వస్తువులు అంత అంత చాలా ఒకటే అసలు పామాయిలు తొంభై రూపాయలు వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు, కూటమి ప్రభుత్వం నూట పాతిక, సన్ఫ్లవర్ ఆయిల్ వైఎస్ఆర్సీపీ నూట పది ఇప్పుడు నూట నలభై, ఉల్లిపాయలు వైఎస్ఆర్సీపీ ఇరవై ఐదు రూపాయలు నుంచి ముప్పై రూపాయలు ఇప్పుడేమో అరవై రూపాయలు, కందిపప్పు నూట నలభై రూపాయలు జగన్ ప్రభుత్వంలో ఇప్పుడేమో తొంభై రూపాయలు, గోధుమలు ముప్పై రూపాయలు అప్పుడు ఇప్పుడైతే నలభై ఐదు రూపాయలు, బియ్యం యాభై రూపాయలు అయితే ఇప్పుడు ఎనభై రూపాయలు. ప్రతిదీ అసలు ఒక ఒకటి రెండు అని లేదండి, ఎక్కడి నుంచి దోచుకోవటం దోచుకు మనం జనాలకి ఏదో ఇస్తామని వచ్చి జనాల నుంచి దోచుకోవటం అనమాట. కాబట్టి ఏంటంటే ది ఈ ఈ భాగ్యానికి ఇంతకాడికి వంద రోజులు, రెండు వందల రోజులు, పది వందల రోజులు ఎందుకంటే చేసుకోవటం ఎందుకో మరి మనకు అర్థం కాలేదు. కాబట్టి ఏంటంటే అది మరి వాళ్ళకి ఆ మహానుభావులకే అర్థమవుతుంది. తర్వాత ఆ సిబిఎస్ఈ కూడా ఎగరగొట్టేసేసారు, టోఫెల్ కూడా ఐబీ వద్దు రద్దు అని చేసేసారు. తెలంగాణలో కొత్తగా ఎనిమిది మెడికల్ కాలేజీలు, ఏపీలో ప్రారంభం కావాల్సిన ఐదు మెడికల్ కాలేజీలు కాలేజీల్లో నాలుగు లేవు.
తెలంగాణలో వచ్చినాయి. సో పాడేరులో నూట యాభై ఎంబీబీఎస్ సీట్లకు మాత్రమే కేవలం యాభై సీట్లు ఆ విధంగా ముందుకు వచ్చినాయి అన్నమాట. ఏ విధంగానూ ఎక్కడ కూడాను ఏ విధంగానూ జరగలేదు, ఏ విధంగానూ మంచి జరగలేదు. కానీ ఏంటంటే ఒకళ్ళకే మంచి జరిగింది. ఏంటంటే ఎవరైతే ప్రభుత్వంలోకి రావాలనుకున్నారో, ఎవరైతే గెలవాలి అనుకున్నారో, ఎవరైతే చీఫ్ మినిస్టర్ అవ్వాలనుకున్నారో, ఎవరైతే పరి పరిపాలనని యంత్రాంగాన్ని పరిపాలనా యంత్రాంగాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకున్నారో వాళ్ళు వాళ్ళ మాత్రం వాళ్ళకి మాత్రం అన్నీ బాగా జరుగుతున్నాయి. ఎందుకంటే మొత్తం ఏదో పంచభక్ష పరమాన్నాలతో తింటూ ఉన్నారు. చాలా సకల సకల మర్యాదలు, గవర్నమెంట్కి సంబంధించిన మర్యాదలన్నీ జరిగిపోతూనే ఉన్నాయి వాళ్ళకి. అంతకంటే వేరే ఎవరికి ఏది జరగలేదండి. పసిపిల్లలకి, చిన్నపిల్లలకి వాళ్ళు స్కూళ్ళల్లో అప్పుడు ఏదో జగన్ మామయ్య వాళ్ళ వాళ్ళ ఏదో గోరుముద్ద పెట్టేవాడు చీఫ్ మినిస్టరు జగన్ మామయ్య గోరుముద్దని, అది కూడా ఎగరగొట్టిపోయి ఎగిరిపోయింది. పైగా కొంత కొంత కొన్ని స్కూళ్ళల్లో అయితే ఆ పిల్లలే వంట చేసుకుని వాళ్ళే ఆరు వందల చపాతీలు, వందల వందల చపాతీలు వాళ్ళే చేసుకుని వాళ్ళే తిని వాళ్ళే ముక్కుతూ మూలుగుతూ మళ్ళీ వాళ్ళే రోగగ్రస్తులయ్యి వాళ్ళే హాస్పిటల్స్కి వెళ్తున్నారన్నమాట. అన్నీ కూడా రద్దుల ప్రభుత్వం అయిపోయింది అనమాట ఇప్పుడు. అప్పుడు ఏమైతే ఏవైతే ఉన్నాయి ఉండేవో ఆన్గోయింగ్ పథకాలు అవి మొత్తం రద్దు అయిపోయినాయి. వీళ్ళు చేయాలనుకున్నా కూడా కూడా అటక ఎక్కిచ్చేసారన్నమాట. మెడికల్ కాలేజీలు రద్దు చేశారు, వీళ్ళ పుణ్యం అంటూ రద్దు అయిపోయినాయి. సిబిఎస్ఈ టోఫెల్ ఇంగ్లీష్ మీడియం రద్దు అయిపోయినాయి. రైతు భరోసా కేంద్రాలు రద్దు అయిపోయినాయి. పంటల బీమా రద్దు అయిపోయింది. రేషన్ డెలివరీ రద్దు, వాలంటీర్స్ రద్దు, అన్నీ కూడా రద్దుల ప్రభుత్వం అయిపోయింది అనమాట. కాబట్టి ఏంటంటే మరి ఎందుకు ఏ విధంగా చూసి ఏ విధంగా ఆనందించాలి, ఏ విధంగా గొప్పలు గొప్పుకోవాలి, ఎవరు ఏ విధంగా చంకలు బాగా గుద్దుకోవాలి, ఏ విధంగా జబ్బలు చరుచుకోవాలి అంటే మరి మనకేం తెలియదు. మరి ఎందుకు ఎందుకు వంద రోజులు, ఇదేం సినిమా కాదు కదా, ఏదో వాణిశ్రీను నాగ రామారావు ఎన్టీ రామారావు నటించిన సినిమా వంద రోజులు నడిచింది, అదేదో జీవిత చక్రం గుర్తు గుర్తొచ్చింది నాకు. తర్వాత ఏదో నాగేశ్వరరావు లేకపోతే వాణిశ్రీను నాగేశ్వరరావు నటించిన ఇద్దరు అమ్మాయిలు నేను చాలా బాగా ఇష్టపడ్డానండి ఆ సినిమా. మా నేను స్కూల్లో ఉన్నప్పుడు ఆ ఇద్దరు అమ్మాయిలు చూసేదాన్ని నేను, సరే విజయవాడలో ఉన్నప్పుడు. అయితే ఇద్దరు అమ్మాయిలు వంద రోజులు ఆడింది, అబ్బో ఇన్ని రోజులు ఇన్ని కేంద్రాల్లో ఆడింది, అన్ని కేంద్రాల్లో ఆడిందని, అది ఓకే. కానీ సినిమా సాంప్రదాయాన్ని ఎందుకు ఈ రాజకీయాల్లోకి జొప్పిస్తున్నారో తెలియదు. అదేమంటే మీ జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పి చేశాడు కదండి అంటే ఇంత ఏమి సంబరాలు ఏం చేసుకోలేదు, ఇంత హంగామా ఏం చేసుకోలేదు. అతను ఒకటే ఒకటా ఒకదాని మీదే దృష్టి పెట్టుకున్నాడు. ఏంటంటే ఆయన ఆయన ఏదైతే మేనిఫెస్టో పెట్టాడో ఆ మేనిఫెస్టోలో పెట్టినవన్నీ కూడాను కరెక్ట్గాను అమలు జరి జరిగిపోయేందుకు వీలుగాను ఆయన ప్రణాళికలు చేసుకుంటూ ఉండేవాడు. ఒక చోట కూర్చుని అందరినీ ప్రభుత్వ యంత్రాంగాన్ని పరుగులు తీస్తూ తీస్తూ ఉండేవాడు అనమాట. అయితే అప్పుడు ఈ వంద రోజులకి పోనీ జగన్మోహన్ రెడ్డి వంద వంద రోజులు, ఇప్పుడు ఈ కూటమి వంద రోజులు అంటే Jaganmohan Reddy by this time వంద రోజులకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆయన చెప్పిన వాగ్దానాలు, ఆయన చెప్పిన పథకాలన్నీ కూడాను ఫుల్ఫిల్ చేసేసాడు. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రభుత్వం ఐదు పర్సెంట్ కూడా చేయలేదు, ఎక్సెప్ట్ తొంభై తొమ్మిది రూపాయల క్వార్టరు మందు. కాబట్టి ఏంటంటే ఏది ఏది ఏం చెప్పుకున్నా ఏముంది అన్నట్టుగాను, ఏం చెప్పుకోవాలన్నా ఏం లేదు, కానీ ఎంతసేపటికి ఏం లేదు. ఏది జగన్ గెలుస్తాడు అనుకున్న జగన్ ఓడిపో ఓడిపోవటం ప్రజలను ఆశ్చర్యపరచటంతో పాటు వీళ్ళు విపరీతమైన ఒక ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు అంట ఆనందంతో. ఏం చేయాలో అర్థం కాక ఎవరి ఎవరి తీరు వాళ్ళది, ఎవరి బాధ వాళ్ళది, ఎవరి గొడవ వాళ్ళది, ఎవరి ఆనందం వాళ్ళది, ఎవరి ఉక్కిరి బిక్కిరి వాళ్ళదనమాట. కాబట్టి ఏంటంటే వంద రోజులు ఎందుకు చేసుకోవాలో ఏంటో మరి మనకైతే అర్థం కాలేదు, కానీ చేసుకొనివ్వండి, ఎందుకు ఆనందంగా చేసుకొనివ్వండి కానివ్వండి. ఎవరెవరికి అంతరాత్మ అయితే ఉంటుంది కదా, కాన్షియస్నెస్ ఉంటుంది కదా, దానికి తెలుస్తుంది నేను ఎందుకు వంద రోజులు చేసుకున్నాను. ఓకే, ఒకటే ఒకటి, ఓహో నేను ఫలానా మంత్రి అవ్వాలనుకున్నాను, ఫలానా ఫలానా ఎమ్మెల్యే అనుకు అవ్వాలనుకున్నాను, ఫలానా పదవిలో ఉండాలనుకున్నాను, ఉన్నాను. కాబట్టి ఏంటంటే అబ్బో నా అసలు నేను ఇదేంటి, నేను నేను గెలవటం ఏంటి అసలు, నేను ఎక్కడ బీజేపీలో ఉన్నాను, ఎక్కడ ఎక్కడ ఫలానా ఆంధ్రప్రదేశ్ రిమోట్లో ఉన్నాను, నేనంటే నా మోహం, నేను ఒక అనామకుణ్ణి, కానీ నా నన్ను గెలి గెలిపించి గెలిపి నేను గెలిచాను, ఇక్కడ గెలిపించారు ప్రజలు, కానీ నేను ఇక్కడ గెలిచాను, మరి ఎందుకు గెలిచాను అని వాళ్ళందరూ కూడా సంభ్రమాశ్చర్యాల్లో ఉన్నారు. కాబట్టి ఆ సంభ్రమాశ్చర్యాలని ఒకసారి ఇంకోసారి ఎక్స్పోజ్ చేసటానికి, ఒకసారి ఇంకొకసారి వాళ్ళు మనం తెలియజెప్పటానికి, విదేశీ విశ విశదీకరించటానికి ఈ వంద రోజులు చేస్తున్నారేమో మరి మనకు తెలియదు. కానీ వాళ్ళని విష్ ఆల్ the best అని చెప్దాము, ఇలాగే చేసుకుంటూ పోండి, చక్కగా జనాలు కూడా చాలా మంచిగా మెచ్చుకుంటారు, వాళ్ళ వాళ్ళ హృదయాల్లో మీరు ఎప్పుడు ఉంటారు అని మాత్రం మనం కలలు కందాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.